Hi guys, welcome back to నేను మీ సతీష్ SSDRONEVloges. ఈ రోజు మనం అయితే హంసవరం గ్రామంలో ఉన్నాం. మన హంసవరం గ్రామంలో ఒక చిన్న టిఫిన్ హోటల్ అయితే ఉంది. ఆ టిఫిన్ హోటల్లో పెసరట్టు అనేది ఫేమస్. సో ఆ ఫేమస్ ఏంటంటే మరి తెలుసుకుందాం ఏంటనేది. రండి అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ ఏం వేస్తున్నారండి? పెసరట్టు.
టిఫిన్ అండి, దోశ ఉంది, పెసరట్టు ఉంది, ఇడ్లీ ఉంది, బజ్జీ ఉందండి.
ఓకే అండి. ఇప్పుడు ఏంటిది పెసరట్టు కలుపుతున్నారండి?
పెసరట్టు అండి.
ఓకే అండి. పెసరట్లు ఏమేమి వేస్తుంటారు వాళ్ళ గారు?
అల్లం వేస్తారండి, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, పెసరపిండి, కొద్దిగా మినప్పిండి.
ఓకే అండి. ఓకే అండి. ఇక్కడైతే పిల్లలు ఉన్నారు, పిల్లల మాటలు తెలుసుకుందాం. చిన్న టిఫిన్ బాగుంటది ఇక్కడ?
బాగుంటుందండి.
ఏం తిన్నాక వచ్చావు ఇక్కడికి?
దోశ.
దోశ తిన్నాక వచ్చావా? మీరు అమ్మా బాగున్నా?
బొండ.
మరి మీరు అండి?
పెసరట్టు అన్యా.
పెసరట్టే? మీకు ఇష్టం పెసరట్టు అంటే?
ఇక్కడ తినకపోతే ఇంకెక్కడ తిన్నాను నేను.
మార్నింగ్ అయితే ఇక్కడ ఉంటాం అమ్మ అయితే.
మార్నింగ్ అయితే ఇక్కడ ఉంటుందండి.
ఓకే అయితే ఎలా ఉంటుంది పెసరట్టు అయితే?
సూపర్ ఉంటుందండి, ఇంకెక్కడ దొరకదండి, అలా ఉంటది.
సూపరా? ఇక్కడ లోకల్ ఎక్కడ?
అమ్మని గారు ఒక రేంజ్ అని ఇక్కడ.
మీ అమ్మని గారు అమ్మ అయితేనే.
మా అమ్మని గారండి.
ఓకే అయితే
అందరూ ఇక్కడికే రావాలండి.
ఈ ఊరు మీది?
మాది మనపట్లండి.
మనుపట్లండి. ఇలాగ వెళ్తే ఇక్కడ ఆగారండి.
మా ఇళ్ళ వరకు వచ్చి కోరకాయలు మాట, కోరకాయల వరకు వచ్చి
కొబ్బరికాయల రోడ్డుకి వచ్చి ఇక్కడ ఆగారు.
అదే టిఫిన్ బాగుందా, టిఫిన్ బాగుందా, టిఫిన్ చేస్తున్నమాట.
ఇక్కడైతే ఓకే అండి. పెసరట్టు బాగుందండి ఇక్కడ.
ఓకే అండి, బాగుందండి పేరు.
ఇక్కడైతే వేరే ఆయన కస్టమర్ వచ్చారండి, ఈ మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ ఇక్కడ ఏం బాగుంటుందండి?
ఇక్కడ అన్ని పెసరట్టు కానీ అట్టు కానీ ఇడ్లీ అన్ని టిఫిన్ ఆల్మోస్ట్ అంతా బాగుంటుందండి.
మీరు వ్యాపారస్తులండి? మీరు ఏం చేస్తుంటారండి?
వ్యాపారస్తులండి, సిల్వర్ సామాన్ వ్యాపారం చేస్తాం.
సిల్వర్ సామాన్ వ్యాపారం చేస్తారండి. సో టిఫిన్ హోటల్ కానీ ఇక్కడ రావడం జరుగుతుంది.
వస్తుంటామండి, ఎప్పుడూ వస్తుంటాం, రెగ్యులర్గా వస్తుంటాం.
అంటే మీరు బయట చాలా తిరుగుతుంటారు కదా, అంటే అక్కడికంటే ఇక్కడ టిఫిన్ బాగుంటుందా?
అవునండి. బయట కంటే మరి బాగుంటుంది కాబట్టి ఇక్కడికి ఎక్కువ రావడం అండి.
అదే ఆ విషయం అడుగుతున్నాను మాకు.
అదండి. అవునండి, అవునండి,
ఎందుకంటే మీరు ఇప్పుడు బయట లైన్ తిరుగుతున్నాయి, మీరు సామాన్ల వ్యాపారం కాబట్టి బయట వాళ్ళు తిరుగుతూ ఉంటుంటారు, బాగుంటుంది అంటే ఇక్కడ రావడం జరిగింది.
అవునండి. బయట తిరిగే కంటే ఇక్కడ బాగుంటుందండి. ఇక్కడ రావడం జరిగింది.
సో ఇదండి మన అమ్మగారు టిఫిన్ హోటల్ అయితే చాలా బాగా ఫేమస్ అంటే బాగా అయితే టిఫిన్ అయితే బాగుంటుందంట. ఎవరైనా అవసరం మీదికి వెళ్ళే వరకు కంపల్సరీ ఆగి ఇక్కడ టిఫిన్ చేయండి. అదేవిధంగా మీకు ఇక్కడ టిఫిన్ అయితే రీజనబుల్ రేట్గా ఉంది. సార్ ఆయన మాటలు తెలుసుకుందాం రేట్లు. పెసరట్టు ఎంతండి?
20 అండి పెసరట్టు, 20 అండి.
ఈరోజు ఏం తిన్నాక వచ్చారండి అక్కడికి?
పెసరటని
పెసరట్టు అండి. పెసరట్టు బాగుంటుందండి.
బ్రహ్మాండంగా ఉంటుంది.
మరి మీరండి?
అమ్మనగారు టిఫిన్ సెంటర్ బాగుంటుందండి. హంసవరం అయిపోయింది.
అవసరం అండి మీది?
హంసవరం అండి,
అవసరం అంటే అమ్మగారు టిఫిన్ సెంటర్ బాగా ఫేమస్ అండి.
ఫేమస్ అండి.
ఓకే అండి, అయితే బాగా చెప్పారండి. మీరు టిఫిన్ బాగుంది కదండి?
బాగుందండి. మా జిల్లేడుపాడు అండి, జిల్లేడుపాడు నుంచి వచ్చి ఇక్కడ తింటామండి.
అమ్మ రూపాయలు ఎక్కువేయండి.
అల్లం మసాలా కూడా తీసుకో.
చూడండి చట్నీలు కూడా 3 రకాల చట్నీలు ఇస్తున్నారు. చట్నీలు కూడా చూడండి ఏ విధంగా ఇస్తున్నారు. ఏ చట్నీ అండి ఇది?
కొబ్బరి చట్నీ అండి.
కొబ్బరి చట్నీ అండి.
టమాటా అండి.
టమాటా అండి. ఓకే.
పల్లి చట్నీ అండి.
పల్లి చట్నీ. అయితే 3 రకాల చట్నీ అయితే ఇవ్వడం జరిగిందండి.
అవునండి.
ఈ విధంగా అయితే మన తిన్నగేస్తాలు అయితే ఫాస్ట్ కూడా ఈ విధంగా చేస్తారు. మనం కూడా పెసరట్టు అనేది తీసుకుంటున్నాం. ఏ విధంగా కూడా టేస్ట్ చెప్తాను మీకు. అయితే పెసరట్టు చాలా వేడిగా ఉందండి.
ఇంకో పేపర్ చాలు కదా, వీడియో వినాలి.
పర్లేదు పర్లేదు. పెసరట్టు అయితే చాలా బాగుందండి. కంపల్సరీ మాత్రం మీరు అవసరం మీద వెళ్తాము, కంపల్సరీ ఆగి తినండి. కాస్ట్ కూడా 20 రూపాయలు మాత్రమే అండి. కాస్ట్ కూడా ఎక్కువ కూడా కాదు. So friend thank you.